సూర్యుని ప్రకాశింపచేయుటకు మరొక సూర్యుడు అవసరమా? బంగారము వస్తువును ప్రకాశింపజేయును గాని వస్తువు ఎటుల బంగారమును ప్రకాశింపచేయగలదు? ఆత్మయే జీవ జగతీశ్వరులకు చైతన్యమిచ్చును కానీ జీవ జగదీశ్వరులు ఎటుల ఆత్మకు చైతన్యము ఇవ్వగలరు? ప్రకాశింపచేసి చైతన్యమిచ్చెడి వస్తువే సత్య వస్తువు కాని ప్రకాశింపబడు వస్తువు సత్య వస్తువు ఎటులగును? ప్రకాశింపబడు వస్తువు సత్య వస్తువు యొక్క ఆభాసగును. జీవిత పరమలక్ష్యం ఆత్మజ్ఞానం తెలియరా జీవా. ఏమి చెప్పను ఏమి చెప్పనురా ఓ మాయ జీవ, ఏమి చెప్పను ఏమి చెప్పనురా. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.